అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే నేను మీకు గత 2 రోజుల ముందరే లలితా సహస్రనామ లేఖన పుస్తకం ఎలా రాయాలి రాసి చూపించాను. దానివల్ల కలిగే ఫలితాలు కూడా మీకు భక్తుల యొక్క అనుభవాలు చెప్పాను. మీరు నమ్మరు, చాలామంది మీకు మెసేజ్ కూడా నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను చూడండి. చాలామంది ఏం చెప్తున్నారంటే, లలితా సహస్రనామ పుస్తకాలు రాయాలి, 10 మందికి ఇవ్వాలి అన్న సంకల్పం తీసుకుంటేనే చాలు మా పనులు అయ్యే దిశగా నడుస్తున్నాయి. అప్పటిదాకా ఏమి పనులు అవ్వవు అనుకున్న పనులు కూడా పనులు అవ్వడానికి ముందుకు కదులుతున్నాయి అని ఎంతమంది రాశారో మీకు ఆ మెసేజ్ కూడా చదివి వినిపిస్తాను చూడండి. మా సమస్యలు పరిష్కార దిశగా వెళ్తున్నాయి, ఇది చాలా అద్భుతం అన్నారు. నిజమా ఇది? అంటే అమ్మవారికి ఎవరు ప్రమోషన్ చెయ్యక్కర్లేదండి, అమ్మవారి ప్రమోషన్ అమ్మవారే చేసుకుంటారు. ఇది ఏదో ఒక లలితా సహస్రనామ పుస్తకాల యొక్క వ్యాపారం అనుకుంటున్నారా? అస్సలు కానే కాదు. లేకపోతే శ్రీరామ్ సమృద్ధి వాళ్ళు వాళ్ళు అచ్చు వేయించిన పుస్తకాలు కొనుక్కోవాలని ఒక సంకల్పమా? అది అంతకన్నా కాదు. ఆ సంకల్పం అమ్మవారు కలిగించింది. ఆ సంకల్పం ఎలా కలిగించింది అమ్మవారు? ఆ పుస్తకాలు రాయడానికి కారణం ఏంటి? మనం ఆ విషయం కూడా త్వరలో తెలుసుకుందాం. దానికి కూడా ఒక చక్కని ఉపమానం, దృష్టాంతం ఉంది. అయితే చాలామంది అడుగుతున్నారు, మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి. నా ఎక్స్పీరియన్స్ కూడా చెప్తాను. లలితా సహస్రనామాలు చదవడంలో నా ఎక్స్పీరియన్స్ కూడా మీతో పంచుకుంటాను. దానికంటే ముందు ఏమడుగుతున్నారంటే, ఈ పుస్తకాలు రాసేసిన పుస్తకాలు ఎక్కడ ఇవ్వాలి, రాసేసిన పుస్తకాలు ఎక్కడ ఇవ్వాలి, జాబ్ రావాలంటే ఎన్నిసార్లు రాయాలి, నా భర్త మనసు మారి నాతో కాపురం చెయ్యాలి అంటే ఎన్నిసార్లు రాయాలి, ఎలా రాయాలి, ఇలాంటివన్నీ అడుగుతున్నారు. అలాగే ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు ఈ లలితా సహస్రనామ లేఖన పుస్తకం రాయొచ్చా అని. అయితే బుక్ ఆర్డర్ ఎలా చేయాలి? ఇంకోటి ఏంటంటే, మా సంకల్పం ఏంటంటే అండి, లలితా సహస్రనామాలు అన్నవి బీజాక్షరాలతో కూడి ఉన్నటువంటి నామాలు. ఆ నామాల వల్ల మేము చాలా ప్రాఫిట్ పొందాం. ఎందుకంటే ఆ లలితా సహస్రనామాల గురించి చెప్పడం ప్రారంభించిన తర్వాత, లలితా సహస్రనామ పుస్తకాలు రాయడం ప్రారంభించిన తర్వాత, లలితా నామాలు పౌర్ణమి వేళల్లో నేను పారాయణం చేయడం మొదలుపెట్టాక నాకు జీవితంలో ఉన్నటువంటి ఎకనామికల్గా అంటే ఆర్థిక పరమైనటువంటి అనేక అనేక ఆటంకాలు ఉన్నాయి. ఇవ్వవలసిన వాళ్ళు ఇవ్వట్లేదు. అలాంటి వాళ్ళు కూడా తీసుకొచ్చి చేతిలో డబ్బులు పెట్టారండి. అది మా ఎక్స్పీరియన్స్. కేవలం నేను లలితా సహస్రనామాలు చెప్పడం మొదలు పెట్టాక, లలితా సహస్రనామాలు నేర్పుతూ ఉన్నాక నాకు జరిగిన అనుభవం ఇది. అయితే ఇంకొకటి ఏంటంటే, ఎప్పుడో ఎన్నో రకాలుగా పీడింపబడుతున్నట్టు నాకు ఇక్కడ స్పాండిలైటిస్, ఈ భుజాల నొప్పులు, ఈ చేతులు తిమ్మిర్లు అని చెప్పాను కదా మీకు, ఇవన్నీ కూడా ఈ లలితా సహస్రనామం ఈ బుక్ మొదలుపెట్టాకనే నాకు తగ్గుముఖం పెట్టాయి. ఎవరో చెప్పారు నాకు, ఫలానా చోటుకి వెళ్తే సమస్యలకి తగినటువంటి మందు ఇస్తారండి అని. అప్పటిదాకా ఎన్నో వైద్యాలు చేయించాను, కానీ నాకేం ఫలితం కనిపించలా. ఎప్పుడైతే ఈ లలితా సహస్రనామ పఠన లేఖన పుస్తకాల గురించి చెప్పడం, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అన్న ఒక సంకల్పంతో చేయడం మొదలుపెట్టామో అప్పటి నుంచే నాకు ఈ పరిష్కార మార్గాలు దొరకడం మొదలయ్యాయి. వెంటనే అక్కడికి వెళ్ళడం, ఆ మందు తెచ్చుకోవడం, హాయిగా నాకు ఈ నొప్పులన్నీ తగ్గిపోయి ఇంకా నెమ్మది నెమ్మదిగా పూర్తిగా నడవలేని స్థితి నుంచి చక్కగా నడవగలిగే స్థితికి నేను వచ్చానంటే చూడండి ఎంత బాగా పనిచేసిందో మందు. అంటే మన సమస్యకి తగిన పరిష్కారాలు ఈ లలితా సహస్రనామ పఠన లేఖన పుస్తకం ఖచ్చితంగా ఇస్తుంది. ఇక జాబ్ రావాలి అన్నా ఏం చెయ్యాలండి, నా భర్త మనసు మారాలి అంటే ఏం చెయ్యాలి అని అడుగుతున్నారు కదా, ఇంక చెప్పక్కర్లేదు, మీకు ఆల్రెడీ సమాధానం దొరికేసే ఉంటుంది. అన్నిటికీ ఒకటే పరిష్కార మార్గం ఏంటంటే ఒక లలితా సహస్రనామ లేఖన పుస్తకం తీసుకోండి, ఒక్కొక్క అక్షరం చదవండి. ఒక్కొక్క అక్షరం చదువుతున్న కొద్దీ మీలో మీకు తెలియకుండా ఒక్కొక్క బీజాక్షరం మీలో చక్కగా సమస్యలకు పరిష్కార మార్గం చెప్పేస్తుంది అనమాట. కాబట్టి ఆ లేఖన పుస్తకం రాయడం అలవాటు చేసుకోండి, రాయండి, లలితా సహస్రనామాలు చదువుకుంటూ రాయండి. అలాగే ఏటి సూతకంలో లలితా సహస్రనామాలు రాయొచ్చా? రాసుకోవచ్చు, దాంట్లో ఏ దోషము లేదు. ఏటి సూతకంలో కూడా లలితా సహస్రనామాలు చదువుకోవచ్చు, లేఖన పుస్తకాలు రాయొచ్చు. సమయాలు కూడా చూసుకోండి. చాలా మంది మాంసాహారం తింటామమ్మా మేము వారానికి ఒకసారి తింటాము, ఆ ఒకసారి కూడా తినకూడదా అని అడుగుతున్నారు. ఒకసారే కదా అంటున్నారు, ఆ ఒక్కరోజు తినడం మానేయండి పోనీ. లేకపోతే మీరు ఎలాగో పొద్దున్నే ఒక నియమం పెట్టుకోండి, ప్రతిరోజు ఈ సమయానికి నేను రాసుకుంటానని. దీనికి మీకుగా మీరు నియమాలు పెట్టుకోండి. రోజంతా మీ ఇష్టం, మీకు ఎప్పుడు రాయాలని మనసు కనిపిస్తే అప్పుడు కూర్చొని రాసుకోవచ్చు. చక్కగా కూర్చోవడం, రాసుకోవడం, అమ్మవారిని తలుచుకుంటూ అమ్మవారి నామాన్ని రాసుకోవడం, దానికి ఏం పర్వాలేదు. కాకపోతే నియమాలు అంటారా, మీ అందరికీ తెలుసు, మాంసాహారానికి దూరంగా ఉండాలి, ఇలాంటివి కొన్ని ఉంటాయి కదా, ఒకటో రెండో. ఏం లేదు, దానివల్ల పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది మానేయడం వల్ల, నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది, పాజిటివ్ ఎనర్జీ పెరిగి మన సమస్యలు తొందరగా తీరిపోతాయి అన్నమాట. కాబట్టి నియమాలు మీరే ఏర్పరచుకోండి, ఎలా రాయాలో, ఏ సమయంలో రాయాలో ఆ సమయానికి వీలు చేసుకుని చక్కగా సత్సంకల్పం చేసుకుని కూర్చుని రాసుకోండి. అమ్మవారు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా పలికి తీరుతారు. ఇంకొంతమంది ఏం చెప్పారంటే, అమ్మవారి లేఖన పుస్తకాలు ఒక సంకల్పం చేసుకుని మొదలు పెడితే మా కోరికలు తీరుతున్నాయి, ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి అన్ని పనులు కూడా నెరవేరుతున్నాయి. అది వివాహం కానివ్వండి, సంతానం కానివ్వండి, ఇల్లు నిర్మించుకోవడం కానివ్వండి, ఉద్యోగం అయితే కానివ్వండి, ఒకటేమిటి కోర్టు కేసులతో సహా. అసలు కోర్టు కేసులు ఎలా సాల్వ్ అయ్యాయో కూడా మాకు తెలియట్లేదండి. అదంతా కూడా లలిత అమ్మవారికి గొప్పతనం అండి, మా గొప్పతనం ఏమీ కాదు. అలాగే ఎవరి గొప్పతనం కాదు, కేవలం అమ్మవారి యొక్క సంకల్పం. అంటే ఇలా రాయడం వల్ల ఏమవుతుందంటే మన కర్మలు పోతాయి. మన కర్మలు పోయి ఏ పనులు చేయడానికైనా ఆటంకం వచ్చేది మన పూర్వజన్మ కర్మలే, ఆ వాసనలే మనకు అడ్డొస్తాయి. అవి ఎప్పుడైతే క్షయమైపోతాయో, నశించిపోతాయో క్రమక్రమంగా మన పనులన్నీ తీరిపోతాయి, జరిగిపోతాయి అన్నమాట. ముందు 10 లేఖనా పుస్తకాలు అద్భుతం, అమ్మవారి వరం అది. మీకు ఇంతకు ముందు కూడా చెప్పాను, ఒక ఆవిడ 10 లేఖనా పుస్తకాలు తెచ్చుకుంది. నేను ఇంకెవ్వరి గురించి పట్టించుకోను, నాకు ఏదన్నా సమస్య వస్తే అలా పుస్తకాలు రాసుకుంటూ కూర్చుంటాను అంతే అని అన్నారని చెప్పాను కదా. ఆవిడ అలా పుస్తకాలు రాసుకుంటూ కూర్చోవడం అంటే ఆవిడ సమస్యలు కూడా అలాగే వెళ్ళిపోయి, ఆవిడ అసలు తర్వాత ముందు ఒక సంకల్పం అనుకుని చేశారు ఆవిడ ఉద్యోగం రావాలని. సంకల్పం నెరవేరిపోయాక ఇంకా అసలు ఏ సంకల్పమూ పెట్టుకోలేదు. కేవలం ఆవిడకు ఒక సమస్య రాగానే ఆ పుస్తకాలు తెప్పించుకోవడం, రాసుకుంటూ కూర్చోవడం, అది అలా చేస్తున్నారనమాట. అయితే మరి ఇది శ్రీరామ్ సమృద్ధి వారు పుస్తకాలు అమ్ముకోవడానికి చెప్తున్నారా? ఇవి మేము చెప్పట్లేదు, ఇవి మా అనుభవాలు కాదు, కేవలం అంటే కేవలం భక్తుల యొక్క అనుభవాలు మాత్రమే. వాళ్ళు చెప్పాకనే మాకు కూడా అమ్మవారి యొక్క మహత్యం తెలిసింది. అంటే ఆ వాళ్ళ ద్వారా తెలిసింది. అమ్మవారి యొక్క మహత్యం ఏ ఒక్కరి తరమో కాదండి తెలుసుకోవడానికి. అమ్మవారు ఎవరికి సమయం వస్తే వాళ్ళకి ఆ సమయాన్ని ఇచ్చి మరి ఆమె మహత్యాన్ని తెలుసుకునేలా చేస్తున్నది. ఎప్పుడు మనకి కూడా ఆ అర్హత వచ్చినప్పుడు. ఆ అర్హత ఇప్పుడు మనందరికీ వచ్చిందనుకుందాం. ఎందుకు మనం వెనకడికి వేయాలి? ఒక పుస్తకం తెప్పించుకుని మనం కూడా రాసుకుంటే అది నిజమో కాదో తెలీదా? నిన్న ఒక ఆవిడ ఫోన్ చేశారు. ఎందుకంటే అమ్మవారు అద్భుతాలు చేస్తారని తెలుసండి. నేను మీరు చెప్పినట్టుగానే ఏం చేశానంటే, నేను లలితా సహస్రనామ పుస్తకాలు కొనలేని స్థితి ఆవిడది. ఎలాంటి స్థితి అంటే అవి కుటుంబం సిరీస్లో చెప్పుకుందాంలేండి ఆవిడ గురించి. ఎంత దుర్భరమైన స్థితి అంటే అంత దుర్భరమైన స్థితి, కనీసం కట్టుకోవడానికి చీర కూడా లేని స్థితి. అటువంటి స్థితిలో వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి కూడా ఆవిడకి ఓపిక లేదు. ఏదో పటం దగ్గర పూజలు చేసుకోవడం, లేకపోతే అమ్మవారికి నమస్కారం చేసుకోవడం తప్పితే. అలాగే లలితా అమ్మవారికి నమస్కారం చేసుకున్నట్టు అంతే. ఆ వరలక్ష్మి వ్రతం రోజునే వాళ్ళ స్నేహితురాలు ఒక ఆవిడ మా ఇంటికి రా వాయనం తీసుకుందుగాని అని చెప్పి పిలిచారట. ఈ రోజు దాకా ఆవిడని ఎవ్వరూ ఇన్ని సంవత్సరాలుగా ఎవ్వరూ కూడా వాయనం తీసుకోవడానికి రమ్మని చెప్పి పిలవలేదుట. అలాంటి ఆవిడ్ని ఈ రోజు వాయనం తీసుకోవడానికి రా అని చెప్పి పిలవడం ఏంటి? బొట్టు పెట్టి చీర, రవికుల గుడ్డ, పళ్ళు, పసుపు, కుంకాలు అన్ని ఒళ్ళో పెట్టిచ్చారట. ఎంత అద్భుతం చూడండి. అంటే కట్టుకోవడానికి వస్త్రం లేదని చెప్పి బాధపడుతున్న ఆవిడకి వరలక్ష్మి వ్రతం నాడు కట్టుకోవడానికి బట్టలు. అంతేకాదు, ఏళ్ల తరబడి వాళ్ళ అన్నదమ్ములు ఎవరో కూడా ఆవిడ్ని పుట్టింటికి కూడా పిలవలేదు. ఎందుకని? వీళ్ళ స్థితి అంతటిది, ఈవిడ భార్యాభర్తల యొక్క స్థితి అంతటిదన్నమాట. అందుచేత అలాంటి స్థితిలో ఉన్న వాళ్ళని ఎన్నో సంవత్సరాల తర్వాత అన్నగారులు ఇద్దరు పిలిచారు. పిలిచి పసుపు కుంకుమతో పాటు బట్టలు పెట్టారు. అదండి ఆ సంకల్పం. మనం మనస్ఫూర్తిగా అమ్మవారి దగ్గర సర్వస్వ శరణాగతి చేసి, అమ్మ నువ్వు తప్ప నాకు వేరే దిక్కే లేదమ్మా అని అనుకుని ఆవిడ పుస్తకాలు రాయడం మొదలు పెట్టారు. నాకు ఫోన్ చేశారు, అమ్మా నాకు పుస్తకాలు కొనుక్కునే స్తోమత లేదమ్మా అంటూ. ఏం పర్వాలేదండి, మీరు లలిత అమ్మవారిని పట్టుకోండి, ఆవిడే మీకు ఏదో ఒక దారి చూపిస్తారన్నారు. ఆవిడ ఆ మాట కూడా ఇప్పుడు ఫోన్ చేసి చెప్పారు, నాకు ఒక దారి దొరికిందమ్మా అని. అంటే ఎలాంటి అద్భుతాలు జరుగుతాయి నేను చెప్పక్కర్లేదు. అందుచేత మీరు ఇది ఏదో బిజినెస్ కోసం చేస్తున్నది కాదండి, అందరిలోనూ మనం ఉండాలి, అందరూ బాగుండాలి అని. నీ స్నేహితులందరూ బాగున్నారనుకోండి, నువ్వు బాగుంటావు కదా. అది నా సంకల్పం అంత. మా అందరి సంకల్పం కూడా ఈ సత్సంకల్పాన్ని అమ్మవారిని ప్రతి గుమ్మానికి పరిచయం చేసే ఒక అవకాశాన్ని అమ్మవారు మాకు ఇచ్చారు కాబట్టి ఆ అవకాశాన్ని ఇలా సద్వినియోగం చేసుకుంటున్నాం. దీనివల్ల మీ అందరూ బాగుండాలి, మీ అందరితో పాటు మేము కూడా బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాం. అమ్మవారే అన్ని సమస్యలకి పరిష్కారం, కేవలం అమ్మవారే. అదే నేను చెప్పాను నిన్న లేఖన పుస్తకంలో కూడా నాకు చాలా ఇష్టమైనటువంటి మంత్రం ఏంటంటే, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః ఈ మంత్రం అండి నేను రోజు కూడా 108 సార్లు ఖచ్చితంగా చదువుతాను, జపం చేసుకుంటాను. 108 సార్లు కూడా ఈ మంత్రాన్ని జపం చేసుకుంటాను. ఒక్కొక్కసారి మనసు వేరే నామం మీదకి వెళ్ళిందనుకోండి, ఈ నామం 40 రోజులు చేశాక ఇంకో నామాన్ని ఇంకొక 40 రోజులు పెట్టుకుంటాను. ఆ 40 రోజులు చేస్తాను. ఇలా 40 రోజులకి ఒక్కొక్క నామాన్ని చేసుకుంటూ వెళ్తానండి. అదే నాకున్నటువంటి ఎక్స్పీరియన్స్. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.